హాయ్ అండి, నమస్తే. Welcome back to మన ఛానల్. ఇవాళ రెండో వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మనం మొదటి వీడియోలో మహిళలకు ఆర్థిక సాక్షరత ఎందుకు ముఖ్యమో నేర్చుకున్నాం. ఇవాళ వీడియోలో బేసిక్ ఫైనాన్స్ పదాలు నేర్చుకుందాం. ఇవి మనం తెలుసుకున్న తర్వాత మనం newspaper చదివినా, బ్యాంక్ మేనేజర్తో మాట్లాడినా, ఇన్వెస్ట్మెంట్ యాప్స్ ఓపెన్ చేసినా, లేదా మన బడ్జెట్ ట్రాకింగ్ కానీ మన ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ కానీ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు రెడీనా? మొదటిది ఆస్తి లేదా అసెట్. అంటే మనకు విలువైన వస్తువులు, బంగారం, ఇల్లు లేదా మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివన్నీ మన అసెట్ కిందకి వస్తాయి. అంటే ఏవైతే మనకు డబ్బు తెచ్చిపెడుతుందో లేదా దేనైతే విలువ అయితే పెరుగుతుందో దాన్ని ఆస్తి లేదా అసెట్ అని లెక్క చేస్తాం. రెండవది బాధ్యత అంటే లయబిలిటీస్. మనము ఇతరులకు ఇవ్వాల్సిన డబ్బు, హోమ్ లోన్, కార్ లోన్ లేదా అప్పు, క్రెడిట్ కార్డ్ బిల్ ఇలాంటివన్నీ ఏవైతే మన నుంచి డబ్బు తీసుకుని వెళ్తాయో వాటిని లయబిలిటీస్ అంటారు. మూడోది నికర విలువ అంటే నెట్ వర్త్. మన ఆస్తిలో నుంచి మన బాధ్యతలు తీసేస్తే మన దగ్గర మిగిలి ఉండే వాటిని నెట్ అసెట్ అంటారు. ఉదాహరణకి మీకు ఇరవై లక్షల ఆస్తి ఉండి పది లక్షలు మీకు లోన్ ఉంటే మీ నికర విలువ పది లక్షలు. జరుగుతుంది ఇవాళ ఎప్పుడు మాకు వెదర్ ఇలా ఉండదు, కానీ ఈ వారం రోజులు చాలా మంచు పడుతుంది. అబ్బా, చాలా చలిగా ఉందండి. ఎనీవే, నాలుగవది కాంపౌండ్ ఇంట్రెస్ట్, వడ్డీ మీద వడ్డీ. ఉదాహరణకి మీరు పది శాతం వడ్డీతో పది సంవత్సరాలు బ్యాంక్లో మీ డబ్బు ఉన్నట్లయితే ఉంచినట్లయితే దాదాపు అది రెట్టింపు అవుతుంది. ఎవరికైతే దీర్ఘకాలిక ప్లాన్స్ ఉన్నాయో వాటికి వాళ్ళకి ఇది మంచి సూపర్ పవర్. ఐదవది inflation అంటే ద్రవ్యోల్బణం. ఇవాళ వంద రూపాయలకు వచ్చే వస్తువులు పది సంవత్సరాల తర్వాత రెండు వందల దాకా అవ్వచ్చు. అంటే మనం పొదుపు మాత్రమే కాదు, investments కూడా చేయాలి. మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ఇన్ఫ్లేషన్ని బీట్ చేస్తేనే కానీ మనది ప్లానింగ్ స్మార్ట్గా ఉండదు.
మూడవది క్రెడిట్ స్కోర్. ఇది మీ ఆర్థిక విశ్వసనీయత స్కోర్. టైంకి బిల్స్ కట్టడం ద్వారా, లోన్స్ తీర్చడం ద్వారా ఇది పెరుగుతుంది. మంచి క్రెడిట్ స్కోర్ ఉంటే తక్కువ వడ్డీకి లోన్ కానీ లేదా వసూలుబాటు కానీ చక్కగా జరుగుతుంది. ఏడవది ఎమర్జెన్సీ ఫండ్. ఊహించని ఖర్చులకు అంటే అనారోగ్యం లేదా ఉద్యోగం మానేయటం లాంటి పరిస్థితులలో ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు మన ఖర్చులకు సమానమైన పొదుపు చేసుకోవటమే ఎమర్జెన్సీ ఫండ్. ఎనిమిదవది సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ప్రతి నెల మనకు తగినంత డబ్బుని ఇన్వెస్ట్ చేయటం, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడాన్ని సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు. అంటే రెగ్యులర్గా సిస్టమాటిక్గా ప్రతి నెల కొంచెం కొంచెం అమౌంట్ పెట్టడం మన ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. తొమ్మిదవది రిస్క్ అండ్ రిటర్న్. రిస్క్ అంటే మనము ఇన్వెస్ట్ చేసిన డబ్బు తగ్గే అవకాశం లేదా పూర్తిగా పోయే అవకాశాలని మనం రిస్క్ అని మాట్లాడతాం. డబ్బు సేఫ్గా ఉంటుందా లేదా నష్టపడే ఛాన్స్ ఉందా అనేది రిస్క్ డిఫైన్ చేస్తుంది. తర్వాత రిటర్న్స్ are rewards అంటే మనం ఇన్వెస్ట్ చేసిన డబ్బు లాభం పొందుతుందా, ఒకవేళ పొందితే ఎంతవరకు లాభం పొందుతుందా అనేది రివార్డ్స్. సాధారణంగా దీన్ని శాతంలో చెప్తారు. ఉదాహరణకి ఏడు శాతం అంటే మనం వంద రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఏడు శాతం రివార్డ్స్ మనకి ఏడు రూపాయలు ఇస్తుంది. పదవది చివరిది ఇవాళకి డైవర్సిఫికేషన్. అంటే మన డబ్బు అంతా ఒకే చోట పెట్టకుండా కొంచెం బంగారంలో కానీ, కొంచెం రియల్ ఎస్టేట్లో, కొంచెం ఇన్వెస్ట్మెంట్స్లో, స్టాక్స్లో, ఎఫ్డీస్లో, మ్యూచువల్ ఫండ్స్లో ఇలా వివిధ స్థలాల్లో మన డబ్బును ఇన్వెస్ట్ చేయటం డైవర్సిఫికేషన్. అంటే ఒకటి లాస్ అయినా ఇంకోటి దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది మన ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీలో చాలా ముఖ్యమైన విషయం. అవండి ఇవాళకి ఈ పది ఆర్థిక పదాలు, బేసిక్ ఫైనాన్స్ పదాలు. ఇవి తెలిస్తే మీరు ఎవరితోనైనా కాన్ఫిడెంట్గా ఫైనాన్స్ విషయాలు మాట్లాడవచ్చు. ఈ పదాల్లో మీకు ఇంతకుముందు ఏది తెలియదు, ఏది కొత్తగా నేర్చుకున్నారు, ఏది తెలుసు కింద కమెంట్స్లో రాయండి. ఇక వచ్చే ముందు వీడియోస్లో ఈ పదాలను ఉపయోగిస్తూ మనం కొన్ని స్ట్రాటజీస్ డిస్కస్ చేద్దాం. అంతవరకు టాటా, బాయ్.